ఏం చేస్తున్నావు కవిత?
ఓ శారీస్ అయితే వచ్చాయి, అన్బాక్సింగ్ పెడదాం అనుకుంటున్నాను. సరే, వీడియో ఎలాగ స్టార్ట్ చేసావు కాబట్టి వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే విక్టోరియా సిల్క్స్లో మనకి చెక్స్లో వచ్చింది. బ్యూటిఫుల్ శారీస్ అనమాట. ఆపోజిట్ బ్లౌజ్లో వచ్చి ఎంత బాగున్నాయో శారీస్ అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి. అంతా కూడా ప్యూర్ విక్టోరియా అన్నమాట. ఎంత బాగుందో. దీంట్లోనే పాడియా పట్టు కూడా ఎంత బాగుందో చూడండి. పాడియా పట్టులో స్పెషల్లీ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి లైన్స్ డిజైన్తో అంత పట్టు, పాడియా పట్టు మీద మనకి చిన్న చిన్న జింకలతో ఆపోజిట్ బ్లౌజ్తో ఎంత క్యూట్ వచ్చిందో అసలు శారీ అనేది. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, విక్టోరియా సిల్క్లో చూడు ఎన్ని రకాల మోడల్స్ కలర్స్ వచ్చాయి. దీంట్లో కూడా డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్స్ అయితే వచ్చాయి అన్నమాట. ఎంత బాగున్నాయో. దీంట్లో అన్నిటికీ కూడా మనకి ఆపోజిట్ ప్యాటర్న్లో బ్లౌజ్ అనేది ఇచ్చాడు. ఎంత మంచి లుక్ వచ్చిందంటే బ్లౌజ్ కూడా చక్కగా మనకి టిష్యూ ఇచ్చాడు అనమాట, బ్లౌజ్ ప్లెయిన్ కాకుండా. ఈ శారీకి అయితే మొన్న మనం అన్బాక్సింగ్ చేసినప్పుడు చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ శారీకి ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో. బట్ మనం మొన్న తెచ్చినప్పుడు రెడ్ మెరూన్ లో తీసుకొచ్చాం కదా, టూ శారీస్ త్రీ శారీస్ తెచ్చాం. లైట్ డార్క్ షేడ్ లో రెడ్ మెరూన్స్ అలా వచ్చాయి. కానీ తర్వాత షార్ట్ చూసి ఎంత మంది స్క్రీన్ షాట్ పెట్టారు. బట్ ఒక్క శారీ అయితే మనకి.